Hi friends, welcome to my channel. ఎవరైతే twelfth class pass అయ్యి మీ దగ్గర సర్టిఫికేట్ ఉండి మీకు మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. అదేంటంటే STARTEK అనే కంపెనీ నుండి అనమాట. ఇది మీకు permanent work from home job చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. అండ్ దానికి క్వాలిఫికేషన్ కూడా twelfth class ఉంటే చాలు. మనకి ఇంకో బెనిఫిట్ ఏంటంటే చక్కగా తెలుగులోనే వర్క్ చేసుకునే అవకాశం కూడా ఉంది ఇందులో. అండ్ మీకు salary twenty five thousand per month అండి. ఈ శాలరీతో పాటు మీకు బోనస్, పిఎఫ్, ఈఎస్ఐ ఇవి కూడా ఇస్తారంట. కాబట్టి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం ఎక్కడికి వెళ్ళాలంటే నౌకరీ డాట్ కామ్కి వెళ్ళి ఇక్కడ సెర్చ్ చేస్తే వస్తుందండి ఆప్షన్ డైరెక్ట్గా మనకి. ఫైండ్ your dream job అన్నారు కదా, ఇక్కడ ఏంటంటే post customer support executive zero to five years, మనం ఫ్రెషర్ అని సెలెక్ట్ చేసుకుందాము. నెక్స్ట్ వచ్చి లొకేషన్ బెంగళూరు, అంటే ఆఫీస్ లొకేషన్ వచ్చేసి బెంగళూరు, కానీ మనకి వర్క్ ఫ్రమ్ హోమే. అండ్ ఇవన్నీ క్లిక్ చేసిన తర్వాత సెర్చ్ ఆప్షన్ క్లిక్ చేయండి. మీకు డైరెక్ట్ ఇక్కడ రిమోట్ అని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ డైరెక్ట్ ఫస్టే వస్తుంది చూడండి, కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్. ఇదైతే ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. డీటెయిల్డ్గా మనం ఇక్కడ చూద్దాము దీని డీటెయిల్స్ అన్నీ కూడా. పొజిషన్ నేమ్ ఏంటంటే కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ అండి. Name of the company Startech. Zero to four years కావాలంటున్నారు, అంటే మీరు ఫ్రెషర్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మీకు ఎలిజిబుల్ అనమాట, అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు శాలరీ వచ్చేసి two point two five lakh నుండి త్రీ ల్యాక్స్ పర్ యానం, అంటే మీకు up to twenty five thousand వరకు వస్తుందండి పర్ మంత్. ఇది రిమోట్ అంటున్నారు, అంటే work from home job. Hiring office అనేది మాత్రం బెంగళూరులో లొకేట్ అయ్యి ఉందన్నమాట. దీనికి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్, ఓపెనింగ్స్ అంతా హండ్రెడ్ అంటున్నారండి. అండ్ జాబ్ డిస్క్రిప్షన్ ఏమి ఇచ్చారంటే hiring for customer support executive domestic voice process అనమాట ఇది. For our esteemed client, any graduate with good communication skills in English and Hindi can apply. English కానీ హిందీ కానీ ఎవరున్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. Freshers with interest in B P O industry అనమాట, వాళ్ళు అప్లై చేసుకోమంటున్నారు. శాలరీ వచ్చేసి మీకు up to twenty five thousand C T C per month అని ఇస్తున్నారు. జాబ్ లొకేషన్ బెంగళూరే, బట్ మనం వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఎక్కడి నుంచి అయినా చేయొచ్చు. ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే కనుక షిఫ్ట్ వేరే ఇచ్చారు, మనకి eight A M to eight P M shift ఉంటుంది. మేల్ క్యాండిడేట్స్ అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా కూడా ఏ షిఫ్ట్ అయినా వెళ్ళొచ్చు, ఉండొచ్చు అనమాట. Six days working with one rotational week off, అంటే మీకు వీక్లో సిక్స్ డేస్ వర్కింగ్ ఉంటుంది, వన్ డే మాత్రం వీక్ ఆఫ్ ఉంటుంది. అది కూడా ఏంటంటే రొటేషనల్గా ఈ వీక్ ఒకటి ఉండొచ్చు, రేపు నెక్స్ట్ వీక్లో ఇంకొక రోజు వీక్ ఆఫ్ ఉండొచ్చు, అలాగనమాట. ఇంటర్వ్యూ అనేది ఆన్లైన్లోనే ఇంటర్వ్యూ చేస్తారనమాట మనకి. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ అని వాళ్ళే క్లియర్గా ఇస్తున్నారండి. Job type full time, full time job కాబట్టి మనకి ప్రాబ్లం లేదు. And benefits P F and E S I మనకి బెనిఫిట్స్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ క్వార్టర్లీ బోనస్ కూడా ఇస్తున్నారండి. కాబట్టి బెనిఫిట్స్ అయితే బాగానే ఇస్తున్నారు. ఎడ్యుకేషన్ ట్వెల్త్ మ్యాండేటరీ, అంటే మనం ట్వెల్త్ క్లాస్ అయితే కంపల్సరీ చదవాలి. ఇంకా హయ్యర్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. లాంగ్వేజ్ అనేది ఏంటంటే ఇంగ్లీష్ రిక్వైర్డ్, మీకు కొంచెం మాట్లాడేటట్టు ఇంగ్లీష్ అయితే రావాలి. హిందీ, తమిళ్, తెలుగు మనది లోకల్ లాంగ్వేజ్ కాబట్టి తెలుగు వస్తే మనకి మనం చక్కగా జాబ్ చేసుకునే వీలు మంచిగా ఉంటుందన్నమాట. లోకల్ లాంగ్వేజ్ మనకైతే తెలుగు కాబట్టి తెలుగు వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. Role customer retention, voice or blended అనమాట. ఇండస్ట్రీ టైప్ ఏంటంటే ఇది బీపీఓ అంటారు. Department customer success service and operations department ఇది position. Employment type full time permanent అనమాట. రోల్ ఏంటంటే వాయిస్ ఆర్ బ్లెండెడ్. ఎడ్యుకేషన్ ఏంటంటే గ్రాడ్యుయేషన్ not required, అంటే కంపల్సరీ గ్రాడ్యుయేట్ అయ్యి ఉండక్కర్లేదు. ట్వెల్త్ మ్యాండేటరీ అన్నారు కాబట్టి ట్వెల్త్ క్లాస్ ఉన్నా కూడా చాలని చెప్తున్నారు మీకు. మెయిన్ మనకి కంపల్సరీ కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది, గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఉంటే కనుక మనము చక్కగా ఫ్రెషర్స్ అయినా కూడా మీరు ట్వెల్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉంటే, ఈ జాబ్కి ఇంట్రెస్ట్ ఉంటే ఇంటి నుండే పని చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. నెలకు మీకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు వస్తుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఆపర్చునిటీ మిస్ చేసుకోకుండా చక్కగా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ రిజిస్టర్ టు అప్లై అని కనిపిస్తుంది కదా, ఇది క్లిక్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఫిల్ చేయాల్సి వస్తుంది అనమాట. Full name, email I D, password, mobile number ఇవన్నీ. మీ అప్లోడ్ రెజ్యూమ్ అంటున్నారు, మీ రెజ్యూమే ఇక్కడ అప్లోడ్ చేయాలి. తర్వాత ఇది హైలైట్ అవుతుంది, రిజిస్టర్ now అని క్లిక్ చేయాలి. ఇది రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ లాగిన్ టు అప్లై, మీరు నౌకరీలో ఉంటుంది కదా ఐడి పాస్వర్డ్తో ఓపెన్ చేసి సబ్మిట్ చేయొచ్చు అనమాట. డైరెక్ట్గా అప్లై అయిపోతుంది, డైరెక్ట్ సబ్మిషన్ అయితే అయిపోతుంది అనమాట. ఈ విధంగా మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఛాన్స్ మిస్ చేసుకోకండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.